దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట్ మండలం వేముల గ్రామ సమీపంలోని ఎస్జీ డి ఫార్మా కోజెంట్ కంపెనీ రెండో యూనిట్ ప్రారంభోత్సవానికి సెప్టెంబర్ నెల మూడో తేదీ ఈ బుధవారం రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు రేవంత్ రెడ్డి విచ్చేస్తున్న సందర్భంగా హెలిపాడ్ మరియు సభ స్థలాన్ని మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ మరియు పోలీసు రెవెన్యూ ఉన్నత అధికారులతో కలిసి పరిశీలించిన దేవరకద్ర ఎమ్మెల్యే జీ మధుసూదన్ రెడ్డి జీఎంఆర్ రేపు సెప్టెంబర్ మూడో తారీఖు ముసాపేట మండలం వేముల గ్రామానికి మండలం వేముల గ్రామానికి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నిర్మల రేవంత్ రెడ్డి గారు వస్తా ఉన్నారు ముఖ్యంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క రాక ప్రధానంగా ఇక్కడ ముసాపేట మండలంలో ఉన్న ఎస్జేడి ఫార్మా కంపెనీ యూనిట్ టూ యూనిట్ టూ ఇనాగ్రేషన్ కోసమని ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తా ఉన్నారు దాని తదనంతరము ముసాపేటలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం కార్యక్రమంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పాల్గొంటా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సో వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారు ఎస్పీ గారు మిగతా అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు సో పదకొండో అంటే మూడో తారీఖు రోజు ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి బైరోడ్ హెలికాప్టర్ అంటే అప్పుడున్న వెదర్ కండిషన్స్ బట్టి నిర్ణయం తీసుకుంటారు సో వెదర్ ఒకవేళ బాగలేకపోతే బై రోడ్ కూడా రావడానికి ముఖ్యమంత్రి గారు సున్నితంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం సో మార్నింగ్ పదకొండు గంటలకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీ ఇనాగ్రేట్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్యాక్టరీలోనే ఒక చిన్న బహిరంగ సభ తదనంతరము భూసాపేట విలేజ్ లో ఉన్న ఇందిరామై గృహకేషన్ పాల్గొని అక్కడ పబ్లిక్ మీటింగ్స్ నుంచి మాట్లాడిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు తిరిగి హైదరాబాద్ మహిళ తెలంగాణ ఉంటారు ఇప్పటికే అంటే దేవత నియోజకవర్గానికి సంబంధించి డ్రై ఫౌట్ అదేవిధంగా హౌస్ యూనిట్ ఉంది కదా దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది సీఎం పర్యటన నిన్న కూడా నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ రెండు విషయాల మీద కూడా ఈ రెండే కాదు ఇంకా కొన్ని అభివృద్ది కార్యక్రమాలకు సంబంధించి ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది ముఖ్యమంత్రి గారు చాలా సాను సానుకూలంగా స్పందించి ముఖ్యంగా డ్రై పోర్ట్ విషయంలో అదేవిధంగా కు సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్ వాళ్ళు ఏదైతే రిక్వైర్మెంట్ ల్యాండ్ అడిగిందో దానికి ముఖ్యమంత్రి గారు పూర్తి సానుకూలంగా హండ్రెడ్ పర్సెంట్ మనం ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయడం జరిగింది వాళ్ళు కూడా ఇన్ రైటింగ్ కొన్ని కమ్యూనికేషన్స్ మార్చి ఇవ్వడము మేము వాళ్ళకు ఆన్సర్స్ ఇవ్వడము సో ఆల్రెడీ అంటే ఏదైతే ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా కూడా నడుస్తూ ఉంది సో ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు చాలా అంటే పాజిటివ్గా ఉండి వాళ్ళకి ఆల్రెడీ కాన్సెంట్ కూడా ఇవ్వడం జరిగింది నేను మీరు మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి ఒకరేట కానీ ఒక మంచి క్రిస్టిైజెస్ ప్రాజెక్ట్ మన దగ్గర వస్తున్నప్పుడు తప్పకుండా మనం కోఆపరేట్ చేద్దాము సో ల్యాండ్ అలాట్మెంట్ అనేది ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ అది ల్యాండ్ రిక్వైర్మెంట్ అడిగిందో సో ఆ ల్యాండ్ను ఇవ్వడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది దానికి సంబంధించి ఆల్రెడీ కూడా వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఇంకా కొన్ని అంటే అనుమతులకు సంబంధించి సంబంధించి ఇంకా కొన్ని డిస్కషన్స్ నడుస్తూ ఉన్నాయి సో అది కానివ్వండి ట్రైపోర్ట్ కి సంబంధించి కూడా ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని చెప్పేసి అధికారులను ఆదేశించింది సో దాని మీద వర్కౌట్ నడుస్తూ ఉంది తప్పకుండా ట్రైపోర్ట్ కానివ్వండి మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ డ్రమ్మోస్ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్కి వస్తాయనే ఒకటే అగ్రపర్సెంట్ అవకాశం ఉంది మన దగ్గర రావడానికి సో దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా నడుస్తాను ప్రాసెస్ ఇట్ ఈస్ అండర్ ప్రాసెస్ సో రిమైనింగ్ విషయాల కూడా కాన్ఫిడెన్స్ డెవలప్మెంట్ కమిటీ కొన్ని ప్రతిపాదన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచండి మా కాన్ఫిడెన్స్కి వస్తా ఉన్నారు కాబట్టి కొన్ని నేను ప్రతిపాదన కొన్ని గారికి ఇవ్వడం జరిగింది వారు ఆ రోజు కార్డుకు వచ్చినప్పుడు ఆ వాటి మీద కూడా కనుకూలంగా స్పందించడం జరిగింది